అక్క, ఎందుకు ప్రతిసారి హిందువుల మీద దాడులు జరుగుతున్నప్పుడు బయటకు వచ్చి ఇలా ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది? అది కూడా హిందూ రాష్ట్రంలో. పక్కన ఏవైతే ఏవైతే హిందూ దేశాలు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ముస్లిం కంట్రీస్గా మారిపోయాయి, అక్కడ మైనార్టీస్గా అయిపోయాము. అయినా కూడా అక్కడి మైనార్టీ హక్కులు లేకుండా హిందువుల పైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి?
సెక్యులర్ సెక్యులర్ భావజాలం ఎక్కడైతే సెక్యులర్ భావజాలం ఉంటుందో, ఎవరైతే సెక్యులర్గా బ్రతకాలనుకుంటారో ఆ దేశంలో ఆ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితే ఉంటుంది. ప్రక్కన అందరూ మారిపోయారని చెప్తున్నారు, హిందూ రాష్ట్రం నుంచి అందరూ మారిపోయారు, ముస్లిం కంట్రీస్ అన్నీ కూడా మారిపోయినాయి చాలా వరకు. ఈ రోజు ఈ రోజు మనం బంగ్లాదేశ్ మన కళ్ళకు కట్టినట్టుగా మన హిందూ మన మన భారతదేశం ఫ్యూచర్ అది ఇవాళ కాకపోవచ్చు, ఒక ఒక యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అయిపోతుంది అది పక్కాగా. ఎందుకంటే ఈ రోజుకే మన వైపు ముస్లిమ్స్ ఎన్నిసార్లు మన మీద ఎదురుగా వస్తున్నారు, ఎన్నిసార్లు దాడి చేస్తున్నారు. మనం ప్లంబర్ పిలవాలంటే వాడే, ఒక ఏసీ మెకానిక్ కావాలంటే వాడే, ఒక ఇంట్లో ఏదన్నా కారు రిపేర్ అంటే వాడే. మన ఇంటికి వచ్చి మన పిల్లలకి చేసి లవ్ జిహాద్ అని తీసుకెళ్ళిపోతే మనం వెనకపడి వద్దు బాబు వద్దు బాబు అంటుంటే వాడేం చేస్తున్నాడు, నలుగురు పిల్లలు కంటే నలుగురిని నాలుగు వైపులు వదిలేస్తున్నాడు, హ్యాపీగా పెంచుతున్నాడు. మనమేమో ఒక్కరు జారు ఇద్దరు ముద్దు అంటున్నాం. మనం మనకి పిల్లలు ఉండరు, మనం అడగు ఏం చేయం, ఏం జరుగుతుంది ఫ్యూచర్ అలా పెరిగిపోతే వాళ్ళు తొంభై వేల మంది తొంభై కోట్ల మంది అయిపోతారు, మనమేమో నలభై కోట్ల మంది అయిపోతాం, పడిపోతాం. అలా చెప్తున్నా, అలా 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 పెరిగిపోతారు.
ఇందాక ఒక మాట అన్నారు మీరు, అంటే హిందువులు సంఘటితం కావాల్సిన అవసరం వచ్చింది అనేసి. భారతదేశంలో కూడా ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్ ఉందా?
ఎస్, ఖచ్చితంగా ఉంది. భారతదేశంలో కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంది అన్నది ఇప్పుడు మనకు జరుగుతున్న ప్రతి సంఘటన కనిపిస్తుంది. ప్రతి వీధిలో జరుగుతుంది, ప్రతి ప్రతి గల్లీ గల్లీలో జరుగుతుంది, ఒక చిన్న కళ్యాణ మన గణేష్ మండపం దగ్గర జరుగుతున్నాయి. సో మనం ఇక్కడే జరుగు చేయలేకపోతుంటే మరి ఇంకా ఖచ్చితంగా రేపు పొద్దున్న సంఘటితం అయితేనే కదా. ఏదైనా సంఘటితం అవ్వడం లేదు మన వాళ్ళు. అవ్వాలి అంటే ఏ నాన్న నాకు బొట్టు పెట్లు పిలవలే, లేకపోతే నాది కాదు కదా పక్క వాళ్ళది కదా, మనం ఎందుకు వెళ్ళాలి, మనం ఎందుకు చేయాలి, ఇలా ప్రతి ఒక్కరు ఉన్నంతకాలం ఇలాగే ఉంటాయమ్మా. మనది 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 మనది, పక్కోళ్ళైనా మనదే, నా ఇంట్లో కాదు పక్కింట్లో అయినా సరే మనం వెళ్ళకపోతే రేపు పొద్దున్న నీ ఇంటికి వస్తే ఎవరు వస్తారు? ఈ రోజు నీ ఇంట్లో అయితే నేను రాలేదు, నా ఇంటికి అయితే నువ్వు ఎందుకు వస్తావు? అలా అయిపోతుంది. సో మనం సంఘటితం అవ్వాలి, సంఘటితం చెయ్యాలి ఫస్ట్. దానికోసం ప్రతి ఒక్కరూ కష్టపడండి, మాటలు పడండి, తిట్లు కాయండి, ఏమైనా చేయండి, దెబ్బలు అవసరమైతే తిన్నా పర్వాలేదు. కానీ మనం మనం అందరూ కలిసి ఒక దగ్గర ఒక దగ్గర కలిసి ఖచ్చితంగా మనం ఎప్పుడైతే సంఘటితమై పోరాటం చేస్తామో ఇంతైనా మార్పు వస్తుంది. సెక్యులర్ ప్రభుత్వం వల్ల, సెక్యులర్ ప్రభుత్వాల వల్ల ఇంత జరుగుతుంది. సెక్యులర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎప్పుడైతే ఇలాగే ఇలాగే వాళ్ళ ఓట్ల కోసం ఇలా తయారు చేస్తున్నారు.
కొన్నేళ్ల కింద పాలస్తీనా పైన ఇజ్రాయెల్ కౌంటర్ అటాక్ చేసినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, అంటే పాలస్తీనా ఉగ్రవాదులకు అక్కడ పిల్లలు చనిపోతున్నారు అనేసి సపోర్ట్ చేస్తూ సెలబ్రిటీస్ చాలా మంది ట్వీట్లు చేశారు, పోస్టులు చేశారు. వాళ్ళెవరి ట్వీట్లు కూడా వాళ్ళెవరి పోస్టుల్లో కూడా ఇప్పుడు బంగ్లాదేశీ హిందువులు కనిపించట్లేదు. అండ్ వీళ్ళందరూ హిందువులే.
ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక రకమైన దాడులు హిందువులపై జరుగుతూనే ఉన్నాయి.
పాలస్తీనా అనేది చిన్న చిన్న పిల్లల తాలూకు వీడియోలు బాగా వైరల్ అయ్యాయి, ఇప్పుడు కూడా అవుతున్నాయి కొంత.
ముఖ్యంగా బంగ్లాదేశ్ పై దాడి ఇస్లాం
కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి దాకా ఏంటంటే ఎప్పుడూ పడుతూనే ఉన్నాయి.
జమాయితే ఇస్లాం అనే ఒక సంస్థ చేస్తుంది.
ఆఖరికి వెక్స్ అయిపోయారు అందరూ, చెప్తే చూసి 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 వెక్స్ అయిపోయారు.
వాళ్ళ ఒక ఉగ్ర సంస్థ.
ప్రతి నిమిషం చూస్తుంటే అబ్బా ఫోన్ ఓపెన్ చేస్తావు చూసి ఏడుపు వస్తుంది, ప్రతి క్షణం కళ్ళ నీళ్ళే.
వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బంగ్లాదేశ్ ని మొత్తం ఇస్లాం రాజ్యంగా మార్చాల్సిన ఒక సంకల్పంతో వాళ్ళు ఒక అవకాశం లభించితేనే హిందువులపై విచ్చలవిడిగా దాడులు, హిందూ సోదరునిపై శారీరక
సెలబ్రిటీస్ అంటే వాళ్ళు చేస్తుంటారు, కొంతమంది చేస్తున్నారు, మాతో మాట్లాడుతున్నాం వింటున్నాం. కానీ అందరూ అదే పరిస్థితి అమ్మా, మనం మాట్లాడితే ఏమొస్తుంది, వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని ఆగిపోతున్నారు. కానీ ఖచ్చితంగా వస్తారు బయటికి. ఎందుకు
వెస్ట్ బెంగాల్లో ఒక మహిళ, ఒక అమ్మాయి పైన ఎవరైతే జూనియర్ డాక్టర్ ఉందో ఆ అమ్మాయి పైన అత్యంత కర్కశంగా రేప్ చేసి చంపేయడం జరిగింది.
దాడులు మరియు హత్యాకాండాలు సృష్టిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ మరి వాళ్ళ ముఖ్యంగా వాళ్ళు అయితే బంగ్లాదేశ్లోకి వెళ్ళి వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళు మతం మార్చుకొని ఇస్లాం మతం స్వీకరించాలనే ఒక ఒత్తిడితో చేస్తున్న ఈ సంఘటన మొన్న నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, మన
దానిపైన మమతా బెనర్జీ కూడా బీజేపీ సంఘాల వాళ్ళు అటాక్ చేశారు, ఎవిడెన్స్ క్లియర్ చేద్దామని చూశారు, అండ్ దానికి టీఎంసీకి సంబంధం లేదు అంటున్నారు. కాకపోతే అక్కడ అమ్మాయిని కాపాడాలి, అమ్మాయికి న్యాయం జరగాలనేసి కోరుకోవట్లేదు. దానిపైన మీరేమంటారు?
మమతా బెనర్జీని మనం ఎందుకు సపోర్ట్ చేస్తామండి?
హిందువులల్లా ఐకమత్యం తగ్గింది, తగ్గుతుంది, రోజు రోజు తగ్గుతుంది.
ఆవిడ సంగతి మనకు తెలిసిందే. ఆవిడ మాట్లాడిన మాటలు ఎవరు పరిగణలోకి తీసుకుంటారు చెప్పండి?
ఎంతసేపు నేను బాగున్నానా, నా పిల్లలు బాగుర్రా, నా పిల్లలు అమెరికా పోయిర్రు, ఆడ చదువుతుర్రు, పది లక్షల ప్యాకేజు, ఇరవై లక్షల ప్యాకేజ్ అని మాట్లాడుతారు.
మమతా బెనర్జీ అనే ఆవిడ మాట్లాడింది ఇంత కూడా మనం తీసుకోక్కర్లేదు. మనం చిన్నది కూడా ఆవిడని అయితే ఆవిడ మాట్లాడిన పక్కన పెడితే ఒక జూనియర్ డాక్టర్కే రక్షణ లేదు.
అరే హిందువులందరూ బాగుండాలి, కులం గురించి కొట్లాడతారు, కులం ముఖ్యం కాదురా నాయనా, మతం ఉంటేనే కులం ఉంటది, మతం లేని కులం నుంచి వస్తుందని నేను సందర్భంగా ప్రశ్నిస్తాను.
అక్కడ వెస్ట్ బెంగాల్లో జూనియర్ డాక్టర్కే రక్షణ లేదు. ఈరోజు ఆవిడకి అలా అయినప్పుడు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? మామూలు సామాన్యమైన సామాన్యమైన వాళ్ళ పరిస్థితి ఏంటి?
కానీ జనాలకు అర్థమైతలేదు.
జూనియర్ డాక్టర్కే రక్షణ లేదు.
ఇవాళ హిందుత్వం మనం ఒక పాట ఉన్నది, ధర్మం గెలవని చోట తప్పది కత్తుల బాట అని చెప్పి అది పాలసీ బాగుండాలి.
ఇప్పుడు అమ్మాయిని డాక్టర్ చేస్తానండి, మీ అమ్మాయి ఉందమ్మా, నా కూతురు నేను డాక్టర్ చేస్తాను, నేను గర్వంగా చెప్పను, ఏమో డాక్టర్ అయినాక ఇలా అయిపోతే అని బాధ అనిపిస్తుంది,
భయపడాల్సి వస్తుంది.
అవసరం పడితే కత్తులు పట్టాలి బిడ్డ, మా దేవతల దగ్గర కత్తులు కూడా ఉంటాయి, అవసరం ఉంటే అందరూ కూడా ఒక క్షేత్ర పాలకులుగా కావాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
భయపడాల్సి వస్తుంది. ఒక ఇంజనీర్ చేయలేము, ఒక ఏమీ చేయలేము. చిన్నప్పటి నుంచి కొంగును కట్టుకుని తిరగాల. ఎంత బాధ, ఎంత బాధ. ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఈరోజు ఆ పిల్లకి నూట యాభై ఎంఎల్ స్పర్మ్ కౌంట్ ఉందని చెప్తున్నారు, కానీ కాదు, ఒకడే ఇచ్చేసాడు, అదంతా ఫేక్ అని చెప్తున్నారు.
మరి ఎక్కడో పాలస్తీనాల ఏదో గొడవగానే ఓవైసీ గాడు మొన్న ప్రమాణ స్వీకారానికి పోయి పార్లమెంట్ లో ఏమన్నాడు, జై పాలస్తీనా అన్నాడు.
ఎంత బాధ అనిపిస్తుంది. అంత కళ్ళల్లోంచి ముక్కులోంచి బ్లడ్ ఎలా వస్తుందా? ఎంత హేయమైన చర్య. అలాంటి వాళ్ళందరినీ కోసి కారం పెట్టాలి కదా. అలాంటి అంత గట్టిగా ఉంటే కానీ అవ్వదు. ఎందుకంటే అలాంటి ఆడపిల్లకు కూడా ఎక్కడా లేదు రక్షణ.
మరి అలా హిందువులపై దాడులు జరిగితే ఈ సెక్యులర్ కుక్కలు ఒరుతూనే ఉంటాయి.
ఇక్కడ చిన్న తొమ్మిది నెలల పిల్లకి లేదు, డెబ్బై ఐదేళ్ల ముసలమ్మకి లేదు, ఈ పిల్లకి లేదు, ఎవ్వరికి లేదు.
సెక్యులర్ కుక్కలు దునియా సెక్యులర్ కుక్కలు పుడుతున్నాయి. ఈ దశాబ్దంలో నేను చూసిన పదేళ్లలో ఎన్ని సెక్యులర్ కుక్కలు ఏమనంటే వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటారు మేము మేధావులమని.
నిజంగా ప్రపంచం మారాలి, వాళ్ళ మైండ్ సెట్ మారాలి, తల్లిదండ్రులు మారాలి, పెంచాలి, వీళ్ళకు కూడా బుద్ధి ఉండాలి.
మేధావులు కాదు, తప్పకన్నా కాదు, వాళ్ళు అత్యంత నీచమైన వాళ్ళు, హిందూ వ్యతిరేక శక్తులు ఇవన్నీ, ఇవన్నీ హిందూ వ్యతిరేక శక్తులు.
ఈ డ్రగ్స్, గంజాయి వీటి బారిన పడి ఎవడేం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. నిజంగా ఈ భారతదేశంలో ఆడపిల్లలకు రక్షణ నిజంగా కరువైపోయింది.
ఇవాళ.